యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. కీర్తనలు 17 అధ్యాయం 3వ వచనము.
రాత్రివేళ
రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు.
నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను.
నోటి మాట చేత నేను అతిక్రమింపను. అమ్మ బాగా వినాలి. దేవుడట మనం పడుకుండిపోతామా రాత్రి అయితే? చక్కగా తానం చేసేసి భోంచేసి ప్రార్థన చేసుకొని నిద్రపోతామా? అలా రాత్రట నువ్వు పడుకుండిపోయిన తప్పుడు పడుకుండిపోయి మార్నింగ్ లేస్తావు కదా, ఆ టైములోనట రాత్రి వేళ ఏం చేస్తాడట దేవుడు? ఇగో పడుకున్న వీళ్ళు హృదయాలు ఎలాగున్నాయి, వీళ్ళు హృదయాలలో ఏ దురాలోచన ఉంది అని రాత్రప్పుడట మనం పడుకుండిపోయిన సమయంలోని దేవుడు మనలను దర్శిస్తాడట. ఎంత మంచి మాటలు దేవుడి గురించి తెలుసుకున్నాడు, తెలియజేస్తున్నాడు. ప్రార్థన చెయ్యండి, ఉపవాస ప్రార్థన చెయ్యండి, ప్రార్థన చెయ్యండి, కన్నీటి ప్రార్థన చెయ్యండి, ప్రార్థన చేయండి, ఆత్మలో కపటము లేని ప్రార్థన నేర్పుతూ ఉన్నాడు దావీదు. దేవుడట రాత్రి వేళ నువ్వు నన్ను దర్శిస్తున్నావు అంటున్నాడు. అంటే దేవుడు ఎప్పుడు మనుషులను దర్శిస్తాడట? కీర్తనలు 14 అధ్యాయం 2వ వచనము.
వివేకము కలిగి
వివేకము కలిగి
దేవుణ్ణి వెదుకువారు కలరేమో అని,
మనుషులు అవివేకులుగా మారిపోతున్నారట. వివేకము కలిగి దేవుణ్ణి వెదికేవారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలిస్తున్నాడు.
దేవుణ్ణి వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
నన్ను వెదికేవారు ఉన్నారా? మనుషుల్లో ఎవరికైనా వివేకం ఉందా అని దేవుడట ఆకాశములో నుండి చూసి మనుషులను పరిశీలిస్తున్నాడట. అక్కడ తాకన్నా రాత్రివేళ నువ్వు నన్ను దర్శించి. దేవుడు ఎందుకు రాత్రిపూట మన దగ్గరికి వస్తాడు? రాత్రప్పుడు దేవుడు మనిషిని ఎందుకు దర్శిస్తున్నాడు అని అంటే, ఇదిగో రాత్రిప్పుడు పడుకున్నాడు కదా, వాడి హృదయము, ఆ రాత్రప్పుడు పడుకున్న ఈ స్త్రీ హృదయం, ఈ పురుషుని హృదయము, ఏ దురాలోచనలైనా వీళ్ళు హృదయాలలో ఉన్నాయా? దురాలోచనలు పెట్టుకొని వీళ్ళు రాత్రి ఉన్నారా? రాత్రి నిద్రపోతున్నారా? రాత్రి వేళ దేవుడు దర్శిస్తాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. పగల దేవుడు మనలను పరిశీలిస్తూ ఉన్నాడు, రాత్రి కూడా దేవుడు మనలను పరిశీలిస్తూ ఉన్నాడనమాట. రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి. ఎందుకు రాత్రిపూట దేవుడు దావీదును దర్శించాడు? నా హృదయమును పరిశీలిస్తున్నాడు.
అంటే దావీదు మనకేమి నేర్పుతున్నాడంటే, రాత్రిపూట దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు, మీ హృదయాలను బాగా ఉంచుకోండి, హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోండి, హృదయాలలోని పాపాలను కానీ చెడులను కానీ పెట్టుకోకండి, హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోండి. ఏ దురాలోచన నీలోని దేవుడికి కనబడకూడదు. రాత్రి అప్పుడు దేవుడు నిన్ను దర్శించినప్పుడు అంత చక్కగా రాత్రిపూట నీ హృదయం ఉంచుకోవాలి. నాలుగో వచనం,
మనుషుల కార్యముల విషయమైతే
మనుషుల కార్యముల విషయమైతే బలత్కారుల మార్గముల తప్పించుకొనుటకై
బలాత్కారుల మార్గముల తప్పించుకొనుటకై నీ నోటి మాటలను బట్టి
నీ నోటి మాటను బట్టి నన్ను నేను, అది నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలి?
నన్ను నేను కాపాడుకొని ఉన్నాను.
నీ నోటిని మాటను బట్టి కాదు, దేవుడు వాక్యాన్ని బట్టి. దావీదు అంటున్నాడు, నేను నా శరీరము నా నోటంటొచ్చే మాటల ద్వారా నన్ను నేను కాపాడుకోలేను. నన్ను నేను కాపాడుకోవాలంటే మనుషులారా, మనము మనలను కాపాడుకోవాలంటే దేవుని మాటలను తీసుకోండి. దేవుడు మాటల ద్వారా నిన్ను నువ్వు కాపాడుకో. అవునా? నాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదండి, నా నోరు ఉందండి, నా నోరుతోని అన్నీ సాధించుకుంటాను అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అవునా? అప్పుడు ఏం చేస్తారు? నోరేసుకొని పడిపోతారు అనమాట. కొంతమంది నాకు 10 మంది అండదండలు అవసరం లేదండి, నేనే 10 మందిని కొట్టేయగలనని శరీరాన్ని అనుసరిస్తూ ఉంటారు. దావీదు అంటున్నాడు, నన్ను నేను కాపాడుకోవడానికి నీ నోటి మాటలను తీసుకుంటున్నాను. దేవుడా, నీ నోటి మాటలు నాకు ఇవ్వవా నన్ను నేను కాపాడుకోవడానికి? తనకు నోరుందా? దావీదుకు నోరుంది కదా, ఆయన నోరుతోనే ఆయన కాపాడుకోవచ్చు కదా నోరుతో. అవునా? అలాగంటారా? ఒళ్ళంతా ఉంటుండగా నోటి మీద కొట్టేస్తారేటి? నీకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడవచ్చు కదా, నీ మాటల ద్వారా నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు కదా, నీకు అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు కదా. ఇవన్నీ నిజాలని ఒకవేళ మనం నమ్మితే, దావీదు గారు అంటున్నారు, నన్ను నేను ఎలా కాపాడుకున్నానో తెలుసా? దేవుని నోటి మాటలతో నన్ను నేను కాపాడుకున్నాను. మనము తొలగిపోతామేమని, చెదిరిపోతామేమని పరిశుద్ధాత్మ దేవుడినిచ్చి కాపాడుతూ ఉన్నాడు వాక్యం ద్వారా. యేసునిచ్చి వాక్యం ద్వారా కాపాడుతూ ఉన్నాడు. దేవదూతలనిచ్చి వాక్యం ద్వారా కాపాడుతున్నాడు. రాసిన భక్తులనిచ్చి, సంఘాన్నిచ్చి, కుటుంబాన్నిచ్చి, అధికారాలనిచ్చి, మనుషులనిచ్చి, కాపరులనిచ్చి మానవులందరినీ దేవుడు కాపాడుతూ ఉన్నాడు.
దావీదు అంటున్నాడు, నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకున్నాను. దావీదు తనను తాను ఎలా కాపాడుకున్నాడట? దేవుని వాక్యముతో, దేవుని మాటలతో. నన్ను నేను కాపాడుకోలేను ప్రభువా, నీ మాటలు నాకు ఇవ్వా. ఎందుకు దావీదు నా మాటలు నీకు ఎందుకని దేవుడు ఒకవేళ దావీదుని అడిగాడు అనుకో, నీ మాటలే నన్ను కాపాడుతాయి. Please subscribe my YouTube channel. అందరికీ వందనాలు.